Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రెసిపీ రెసిపీ తెల్ల వంకాయల కర్రీ చేసుకున్నామండి. ఈ తెల్ల వంకాయల కర్రీ అయితే చాలా టేస్టీ సూపర్గా అద్దరిపోతుందండి. రోటీ, పుల్కా, చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ తీసుకోవాలండి. అన్నీ నేను పావు కిలో చేసుకున్నాను. చూడండి, నాకైతే ఇంత అయింది. వావ్, అద్దరిపోయిందండి టేస్ట్ అయితే. నేను చూసానండి, బాగుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి, చాలా అద్దరిపోతుంది. Thank you. చూడండి, నేనైతే పావు కేజీ పావు కిలో నేను వంకాయలు తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగానండి. కడిగి ఉప్పు వేసుకొని నేను పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకుందాం. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నానండి. చూడండి, ఇలాగైతే కట్ చేసుకున్నాను. ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని ఇలాగ పొడుగా కట్ చేసుకున్నానండి నేనైతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనం కడాయి అయినా గిన్నె అయినా ఫ్రై పెన్ అయినా మనం ఏదైనా తీసుకోవాలండి. తీసుకొని మనం స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు గరిటెలు అయితే మనం ఆయిల్ వేసుకోవాలి ఇందులో. చూడండి, మూడు వేసుకున్నా. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పావు టీ స్పూను ఆవాలండి, ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను మనం పచ్చెనపప్పు వేసుకోవాలి. చూడండి, ఆవాలు అయితే చిట్పట్లాడాయి. అలాగే మనం ఒక పచ్చిమిర్చి అండి కోసుకొని వేసుకోవాలి. అలాగే మనం ఒక పెద్ద సైజు ఒక సన్నగా తరుక్కొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి ఇందులో. ఇలా బాగా వేయించుకోవాలి. మనం ఒక రెండు స్పూన్ల అలాగే ఆయిల్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఈ వంకాయలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, మనకు ఇలాగైతే ఏగినాయి ఉల్లిపాయలు. మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి, ఇలాగైతే చాలు. ఇప్పుడు మనం ఇందుట్లోకి వంకాయ ముక్కలు మనం మనం కట్ చేసుకున్నాం కదండి, శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళ నీళ్ళల్లో ఇప్పుడు మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మగ్గనిచ్చాలి. ఇందుట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి మనం. చూడండి, అలాగే రెండు ఎండుమిర్చి అయితే మనం కోసుకొని వేసుకోవాలి. అలాగే మనం పచ్చి కరివేపాకు ఉంటే మన దగ్గర వేసుకోవచ్చండి, ఎక్కువ పర్వాలేదు. ఈ అన్నీ కలిపి మనం వేయించుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాం. ఇలాగైతే మాకు మగ్గినాయి వంకాయలు అయితే. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఇప్పుడు చూడండి మనం ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ తీసుకొని కచ్చపచ్చ దంచుకొని ఇవి ఇప్పుడే వేసేయాలండి. మనం కొద్దిగా ఏగితే బాగుంటాయి ఎల్లుల్లిపాయలు. వేసుకున్నాక మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం కదా, ఇంకా వేయించాలండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఇప్పుడు ఇందుట్లోకి పావు టీ స్పూను పసుపు వేసుకోవాలండి. అలాగే మనం పావు టీ స్పూను జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఏం లేదండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే మనం ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ అండి. ఇది ఎక్కువ ఏం అవసరం లేదు, ఇంతే అండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి కారానికి తగినట్టుగా మనం వేసుకోవాలి. ఇందుట్లో మనం ఎంత తింటే అంత వేసుకోవాలండి.
చూడండి, మనమైతే నీళ్ళే వేయలేదండి మనం అసలు, దాంట్లోనే వంకాయలోనే నీళ్ళు వచ్చి సరిగా సరిపోయింది చూసారండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా మనం సాల్ట్ వేసుకుందాం. ఇందాక వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకుందాం ఒకసారి. చూడండి, అడుగు అయితే మనకు మాడలేదు. మనం బాగా ఇలాగే కలుపుకుంటా ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకుందాం. ఇలాగ మనం డైలీ చేసుకోం కదండి వంకాయలు, అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటే కర్రీ సింపుల్గా అయిపోయే కర్రీ బాగుంటుందండి. చూడండి, మనం టమాటానే వాడలేదు అసలు, టమాటా లేకుండా vankaya curry అండి ఇది. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ వేసుకుందామండి గ్రేవీకి. చాలండి. ఇప్పుడు కొంచెం కలిపేసుకుందాం. చూడండి, మనకైతే ఇలాగ బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా మనం కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. చూడండి, బాగా నేను మూత కూడా పెట్టలేదు, బాగా ఉడికిపోయింది. మంచి వంకాయలు తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కర్రీ కాదండి, ఇలా చేసుకోవాలి. అదే మనకు ఎప్పుడైతే మనకు మనం పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీలైనా మనం వేసుకోవచ్చండి. పల్లీల్లో కొబ్బరి కొబ్బరి మళ్ళీ ఎండుమిర్చి, తెల్లపాయలు అన్నీ అది వేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఎప్పుడులో ఏదైనా వేసుకొని ఇలాగ వేయించుకోవచ్చండి. ఫస్టే మనం వేసుకోవాలి, ఇంత బాగా ఉడికించవద్దండి మనం వంకాయలు. ఇప్పుడు మనం ఈ డిష్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. మనం ప్లేట్లో తీసేసుకుందాం.